Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా bava birthday అనమాట ఈరోజు. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇది 4th time వచ్చింది బర్త్డే. బట్ ఇప్పటి వరకు మా ఆయన బర్త్డే నేనైతే సెలబ్రేట్ చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే మా ఆయన బర్త్డే లైఫ్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ మాత్రమే చేసుకున్నాడు. అది కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో అనమాట. ఇట్లా ఫ్యామిలీతో ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు కాబట్టి సో నేను కూడా చాలా హ్యాపీ అనమాట ఫస్ట్ టైం బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నందుకు. సో నేను ఒక్కదాన్ని ఉంటే అస్సలు ఇది అవ్వకపోతుండే. బట్ ఈరోజు మేము యాక్చువల్ ఏమైందంటే ఈరోజు అంటే మా ఆయన బర్త్డే దసరా అయిపోయిన నెక్స్ట్ డే వచ్చిందనమాట, అక్టోబర్ 3. సో మా తమ్ముళ్ళందరూ వచ్చారు కదా దసరాకి ఇంటికి. సో మా తమ్ముళ్ళందరూ కలిసి ఫస్ట్ సినిమాకి వెళ్దాం అక్క అని చెప్పేసి అడిగిండ్రు అనమాట. I think అందరం కలిసి కాంతార సినిమాకి అయితే వెళ్ళేసి వస్తున్నాము. ఇంకా సినిమాకి వెళ్ళేసి బయటకు వచ్చిన తర్వాత మా తమ్ముళ్ళు అయితే కేక్ కట్ చేపిస్తున్నారనమాట మా ఆయనతో. సో ఆ కేక్కి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, వాళ్ళందరూ అనుకొని ఇంకా బావకి కేక్ కట్ చేపిద్దాం అక్క అని చెప్తే ఇంకా బేకరీ దగ్గరికి అయితే వచ్చి ఆగామన్నమాట. మేమందరం కలిసి సినిమాకి వెళ్ళాము. సినిమాకి వెళ్ళేసి వచ్చేటప్పుడు కేక్ కట్ చేసి ఇంటికైతే వచ్చామన్నమాట. సో కేక్ నేనే సెలెక్ట్ చేశాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుండే, నాకు బాగా నచ్చింది. సో మేము దారిలో ఉండే బేకరీకి అయితే వచ్చేసామన్నమాట. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ అంటే బర్త్డేస్ అందులోనే సెలబ్రేట్ చేసుకునే ఉంటావు కదా, అందులోకి వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పటికి 10:30 అవుతుంది, ఇంకా క్లోజింగ్ టైం కాబట్టి మళ్ళీ క్లోజ్ చేసేస్తే ప్రాబ్లం అని ఇంకా ఏదో ఒక బేకరీ అని చెప్పేసి ఇంకా దారిలో ఉండే బేకరీలోకి అయితే వెళ్ళి ఇంకా కేక్ అయితే తీసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే నేను మా తమ్ముళ్ళందరినీ పరిచయం చేస్తాను మీకు. ఆయనకి ఇక్కడ కేక్ కట్ చేయడం ఇష్టం లేదనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు కదా మా తమ్ముళ్ళందరూ, వాళ్ళకే వాళ్ళు సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. సో ఇంకా నాకు ఖర్చు చేయించడము అవసరమా, వద్దులే ఇంక ఇంటికి వెళ్ళిపోదాము, నేనైనా ఎప్పుడు కేక్ కట్ చేయలేదు కదా వద్దులే అని అన్నాడు. బట్ మా తమ్ముళ్ళు ఎట్లా ఊరుకుంటారు, బావ బర్త్డే ఇంతమంది తమ్ముళ్ళకి ఒక్కడే ఒక బావ అంటే కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు అసలు వినలేదనమాట. సో కేక్ కట్ చేయాల్సిందే, మేము కట్ చేపిస్తాము అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యి తీసుకొని వచ్చిర్రు అనమాట. నాకు బాగా అనిపించింది, అంటే మా ఆయన్ని అంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నందుకు. ఎవరికైనా ఉంటుంది కదా. మా ఆయనకైతే 9 మంది బామ్మర్దులు అనమాట. 9 మందికి ఇంకా ఇద్దరు అడిషనల్గా మా బాబాయ్ వాళ్ళ కొడుకులు ఉన్నారనమాట. నాకు 9 మంది బ్రదర్స్ అనమాట. నాకంటే పెద్ద అన్నయ్య, తర్వాత అందరు తమ్ముళ్ళే, నేను సెకండ్ అనమాట. సో ఇంకా ముగ్గురు చెల్లెలు కూడా ఉన్నారు. సో మా ఏడుగురికి మేము మొత్తం 14 మెంబర్స్ అనమాట. సో 14 మెంబర్స్లో నాకు 9 మెంబర్స్ బ్రదర్స్, 3 మెంబర్స్ సిస్టర్స్ అనమాట. సో నేను సెకండ్, ఫస్ట్ అన్నయ్య కదా, అన్నయ్య అయితే బర్త్డేకి రాలేదు, సెకండ్ నేను, థర్డ్ ఇంకో పెద్దమ్మ కొడుకు అనమాట, తర్వాత ఫోర్త్ మా తమ్ముడు, తర్వాత ఇంకో పెద్దమ్మ కొడుకు. సో నెక్స్ట్ మా పిన్ని కొడుకు, ఇట్లా మేము మాత్రమే ఉన్నాం అనమాట. తర్వాత ఇంకా చిన్న పిల్లలు అనమాట, 6th 7th చదివే తమ్ముళ్ళు ఉన్నారు నాకు. సో ఇంకా వాళ్ళైతే బర్త్డేకి రాలేదు, because ఎందుకంటే మేము సినిమాకి వచ్చి ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాం కాబట్టి. సో వాళ్ళైతే ఈ బర్త్డేలో లేరనమాట. మా తమ్ముళ్ళని సినిమాకి తీసుకురాలేదు. వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారనమాట. అంటే మేము చిన్నపిల్లలమనే కదా మీరు మమ్మల్ని సినిమాకి తీసుకెళ్ళలేదు, మేమంటే మీకు ఇష్టం లేదు అది ఇది అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యిండ్రు అనమాట. నేను సినిమా హాల్లో ఉంటే వాళ్ళు నాకు కాల్ చేసి మరీ అడిగిర్రు, అక్క మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళలేదు నువ్వు అని చెప్పి. నెక్స్ట్ టైం పక్కా ప్లాన్ చేసుకోవాలి మా తమ్ముళ్ళందరినీ సినిమాకి తీసుకోవడానికి. సో ఇంకా మా ఆయనదైతే బర్త్డే కేక్ కటింగ్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ నాకు తినిపించిండు, తర్వాత భూమికి కూడా తినిపించిండు అనమాట. నాకు కేక్ తినిపించేటప్పుడు ఫోటో తీస్తారు కదా, ఆ ఫోటో అస్సలు దిగనీకి రాదు, ఎందుకంటే ఏమో నాకు అంటే మంచిగా అనిపించదు అనమాట అట్లా ఫోటో దిగడము. తర్వాత నెక్స్ట్ నా తమ్ముడికి, వీడే నా ఓన్ బ్రదరు, వీడి పేరు మణికంఠ. సో ఇప్పుడైతే ప్రజెంట్ నా దగ్గరనే ఉంటుండనమాట. ఇంకా మేము ముగ్గురం ఏది చేసినా నేను మా తమ్ముడు మా ఆయన అయితే మంచిగా ప్లాన్ చేసుకొని మరీ చేస్తామన్నమాట ఏదైనా. మా ఆయనకి ఇన్ఫ్యాక్ట్ నాకంటే మా తమ్ముడి మీదనే ఎక్కువ ఇష్టము. భూమి ఏమో ఏంట్రా మీరు రచ్చ, ఫస్ట్ కేక్ కట్ చేసి నాకు నా ముక్క నాకు ఇచ్చేస్తే నేను తినేస్తా అన్నట్టుగా కూర్చుందనమాట. సో వీడు నెక్స్ట్ నా తర్వాత తమ్ముడు అని చెప్పిన కదా, ఆకాష్ వీడి పేరు. సో మా సెకండ్ పెద్ద మమ్మీ కొడుకు అనమాట. సో ఫస్ట్ పెద్ద మమ్మీకి అన్నయ్య అయితే బర్త్డేకి రాలేదని చెప్పాను కదా. సో సెకండ్ పెద్ద మమ్మీకి వీడు ఇంకొక తమ్ముడు, వాడిని కూడా చూపిస్తా. సో ఇద్దరు బ్రదర్స్ అనమాట. వీడేమో మా బాబాయ్ కొడుకు, చెప్పాను కదా. మా ఏడుగురు తమ్ముళ్ళల్లో అడిషనల్గా ఇద్దరు యాడ్ అయిన తమ్ముళ్ళల్లో వీడు పెద్ద తమ్ముడు అనమాట, మా బాబాయ్ కొడుకు. సో వీడి పేరు రాకేష్. సో నేను సొంత సిస్టర్ కాకపోయినా నన్ను చాలా బాగా చూసుకుంటారనమాట మా ఆయన్ని కూడా. సో నాకు అందుకే మా తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టము. సో తర్వాత వీడు సెకండ్ పెద్ద మమ్మీ అని చెప్పిన కదా, సో వాడు ఆకాష్ పెద్దోడు, వీడు యశ్వంత్ అనమాట చిన్నోడు. సో ఇద్దరు బ్రదర్సే, సెకండ్ పెద్ద మమ్మీకి ఇద్దరు కొడుకులే అనమాట. సో అందుకే ఆకాష్ అండ్ యశ్వంత్ వీళ్ళిద్దరూ బ్రదర్స్ అనమాట. ఏంటో మా తమ్ముళ్ళందరికీ వాళ్ళ బావంటేనే ఇష్టము, మా ఆయనకు కూడా వాళ్ళ బొమ్మర్దులు అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. ఏంటో మధ్యలో నన్ను తీసేస్తారు. మళ్ళీ వాళ్ళ కోడలు అంటే ఇష్టం, మా తమ్ముళ్ళందరికీ వాళ్ళ కోడలు అంటే ఇష్టం అనమాట. ఏంటో పెళ్ళైన తర్వాత నా మీద ప్రేమ అంతా షిఫ్ట్ చేసేసిర్రు, సగము మా ఆయన మీదకి సగం నా బిడ్డ మీదకే వెళ్ళిపోయింది అనమాట. పెళ్ళిగా ముందుకు నన్ను రాణిలాగా చూసుకునేటోళ్ళు, ఇప్పుడేమో వాళ్ళ బావని వాళ్ళ కోడల్ని మాత్రమే చూసుకుంటున్నారు, ఏందో ఏమో. సో వీడైతే మా మమ్మీ తర్వాత, అంటే మా మమ్మీకి నేను మా తమ్ముడు అనమాట, మేమిద్దరము. సో మా మమ్మీ తర్వాత చెల్లి ఉంటుంది కదా, ఆ పిన్నికి వీడు ఇంకొక తమ్ముడు అనమాట. తమ్ముడు పిన్ని వాళ్ళ దగ్గరనే చెన్నైలో ఉంటాడు. సో వీడు ఇక్కడే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు అనమాట. వీడి పేరు తేజ. సో నాకు అందరికంటే ఫేవరెట్ తమ్ముడు అనమాట. చాలా ఇన్నోసెంట్ వీడు, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాడు. పిన్ని ఎంత ఇన్నోసెంటో మా తమ్ముడు కూడా అంతే ఇన్నోసెంట్. పిన్నిల్లో నాకు మా కవిత పిన్ని అంటే ఎక్కువ ఇష్టము. తర్వాత వాళ్ళ కొడుకు తేజగాడు అంటే ఎక్కువ ఇష్టం అనమాట. సో ఈ అబ్బాయి మా తమ్ముళ్ళందరికీ కామన్ ఫ్రెండ్. ఇంకో విషయం ఏంటంటే మా ఆయనకు కూడా బెస్ట్ ఫ్రెండే, నాకు తాత అవుతాడు అనమాట. అంటే పాలోళ్ళు అంటారు కదా, సో అట్లా మాకు రిలేషన్ కాబట్టి. తమ్ముడికి ఫ్రెండ్ అంటే ఇంకా ఆబ్వియస్గా మనకి తమ్ముడు లాంటోడు అనమాట. విలేజ్ కాబట్టి రిలేషన్స్ ఉంటాయి. సో అట్లా నాకు తాత అవుతాడు, బట్ ఇంకా అక్క అక్కనే పిలుస్తాడు అనమాట. సో వీడు ఇందాక రాకేష్ తమ్ముడు అని చెప్పాను కదా, బాబాయ్ కొడుకు. సో ఆ బాబాయ్కి ఇద్దరు కొడుకులు అనమాట, రాకేష్, లోకేష్ అనమాట. వీడి పేరు లోకేష్. సో వీడు కూడా కాలేజ్ చదువుతున్నాడు. మ్యాక్సిమం అందరు చదువుకుంటున్నారు అనమాట ఇప్పుడు. సో నాకైతే చాలా ఇష్టం మా తమ్ముళ్ళు అంటే. చూసారుగా వాళ్ళకి ఎంత ప్రేమ బావంటే. సో ఇంకా కేక్ అయితే కట్ చేయించేసామన్నమాట. కేక్ కట్ చేసిన తర్వాత కేక్ పీసెస్ కోసం కొట్టుకున్నాం కొద్దిసేపు. అక్క తమ్ముళ్ళు అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో నాకు పెద్ద పీస్, నాకు పెద్ద పీస్ అని చెప్పి. సో మా తమ్ముళ్ళు అయితే ఫస్ట్ నన్ను తిన్నామన్న తర్వాతనే వాళ్ళు తింటారనమాట. Because ఎందుకంటే నాకు కేక్స్, చాక్లెట్స్ ఇట్లా బయట తినడం ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. సో నేను చున్నీ వేసుకున్నాను కానీ ఇట్లా అట్ సైడ్ వేసుకోవడం వల్ల వీడియోస్లో మ్యాక్సిమం నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నాకు చున్నీ లేనట్టుగానే కనిపిస్తుంది. సో మా భూమి అయితే ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం తిరిగేస్తుంది అనమాట. సినిమా హాల్లో కూడా అంతే. సో ఇంకా మేము వెళ్ళింది కాంతారా మూవీకి కాబట్టి చాలా భయపడింది మా పాప. కాంతారా ఫస్ట్ మూవీ కంటే కూడా ఇందులో చాలా భయంకరంగా ఉండే అనమాట. చాలాసార్లు నేనే దడుచుకున్నాను. సో ఇంకా మా పాప కూడా బాగా భయపడింది. సో మమ్మల్ని అయితే సినిమా చూడనివ్వలేదు, ఊరికే బయటికి లోపలికి తిరగడమే అయింది. సో నేనైతే సినిమా చాలా మిస్ అయ్యాను. సో సెకండ్ టైం కూడా వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ వేసుకున్నాం, కానీ మరి ఏమవుతుందో తెలీదు. సో ఇంకా వస్తుంటే మధ్యలో దుర్గమాతను తీస్తున్నారనమాట. యాక్చువల్ అయితే మా సైడ్ దసరా రోజే తీస్తారు, బట్ సూర్యాపేటలో ఏంటంటే నెక్స్ట్ డే తీస్తారంట. సో మేము బండి మీద వస్తుంటే చూసాము. సో దుర్గమాత అయితే అసలు నిజంగానే దుర్గమాత వచ్చి కూర్చున్నట్టే ఉందన్నమాట. మేము దగ్గర నుంచి చూసాను కాబట్టి నాకు ఆ ఫీల్ వచ్చింది. మంచిగా కాలు మీద కాలేసుకొని ఇట్లా కూర్చున్నట్టే ఉందన్నమాట. నాకు భలే గూస్ బంప్స్ వచ్చినాయి చూడగానే. సో ఇంకా మీరు కూడా చూస్తారని చెప్పేసి నేనైతే చిన్న క్లిప్ తీసుకొని మీకైతే చూపిస్తున్నాను అనమాట. సో దసరా అయిపోయిన తర్వాత చాలా డేస్కి వీడియో అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. Because ఊరు నుంచి వచ్చిన తర్వాత హెల్త్ అస్సలు కోఆపరేట్ చేయలేదన్నమాట. ఎందుకంటే వాటర్ అక్కడివి ఇక్కడివి చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం హెల్త్ అప్సెట్ ఉండడం వల్ల ఇంకా వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా మేమైతే రిటర్న్లో ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఆయనకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. సో నేను మీషోలోనే ఆర్డర్ చేశాను, డైరెక్ట్ మమ్మీ అడ్రస్కి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే మేము మా ఇంటికే వెళ్తున్నాం కాబట్టి సో ఇంకా మా ఆయనకైతే గిఫ్ట్ ఇచ్చేస్తాను. నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది, అంటే మా ఆయనతో కేక్ కట్ చేపించాం కాబట్టి. సో మా భూమికి అయితే ఫుల్ నిద్ర వస్తుంది, బైక్ ఎక్కగానే నిద్రపోతుంది అదేందో. సో ఇంక ఇంటికైతే వచ్చేసాము. మా ఆయనకైతే గిఫ్ట్ ఇచ్చే టైం అయితే ఆసన్నమైందనమాట. గిఫ్ట్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ప్లీజ్ 1000 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. చాలా డేస్ నుంచి అడుగుతున్నాను కూడా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి అని చెప్పి. సో చూస్తున్నారు కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ అయితే తగ్గుతూనే ఉన్నారనమాట. ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. సో గిఫ్ట్ అయితే మా ఆయనకు అసలు తెలీదు నేను తీసుకున్నట్టు. సో నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసేసాను, అన్బాక్సింగ్ వీడియో కూడా పెట్టేశాను, మీరు చూసే ఉండొచ్చు.
సో ఇంకా యాక్చువల్ అయితే నేను శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ సినిమాకి వెళ్తున్నాం కాబట్టి శారీ భూమిని ఇద్దరిని క్యారీ చేయలేను అని చెప్పేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది కూడా నేను మీషో నుంచే తీసుకున్నాను, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, చూడండి ఒకసారి వెళ్ళి లింక్స్ కోసము. సో ఇప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్ లింక్ కూడా నేను కమ్యూనిటీలో పెడతాను. ఇంతకుముందు కూడా నేను తమ్ముని బర్త్డేకి, మా మ్యారేజ్ యానివర్సరీకి కూడా వాళ్ళ దగ్గరే చేయించాను, అందుకే మళ్ళీ వాళ్ళ దగ్గరే చేయించి మా ఆయనకైతే గిఫ్ట్ చేశాను అనమాట. అవి ఏంటంటే మేము ముగ్గురం ఉన్నవి, నేను భూమి మా ఆయన ఉన్న ఫొటోస్ అనమాట. సో అంటే మెమరీగా ఉంటుంది కదా ఫొటోస్ అని చెప్పేసి ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను ఎప్పుడైనా. నాకెందుకో ఇంటి నిండా ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. భూమి ఆల్రెడీ దారిలోనే నిద్రపోయింది, అందుకే ఇంక ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టేశాను అనమాట. సో మా ఆయన అయితే ఫొటోస్, ఈ ఫోటో ఎప్పుడుది ఇది ఎప్పుడుది అని చెప్పేసి చెప్తున్నా అనమాట మా ఆయనకి. సారీ అడుగుతున్నా ఆయన గుర్తుందా గుర్తులేదా అని చెప్పేసి. ఆయన ఎలా మర్చిపోతాడు, అన్నీ కొంచెం స్పెషల్ ఈవెంట్స్ అనమాట. అంటే భూమి ఫస్ట్ బర్త్డే అండ్ అప్పుడు భూమి ఫస్ట్ బర్త్డే చేయలేకపోయాము అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. సో అట్లా 2 టైమ్స్ భూమికి బర్త్డే చేసాం కాబట్టి ఆ టూ ఫొటోస్ కూడా పెట్టాము. అంతే. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. Please subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.